నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతామని పాలకుర్తి నియోజకవర్గం శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి అన్నారు. గురువారం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా పత్తేపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వేదిక ద్వారా అర్జీలను స్వీకరించి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజల సంక్షేమమే ఏకైక లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని వారు తెలిపారు. 6 గ్యారంటీలకు అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు ఫారంలో గ్యారంటీలకు సంబంధించిన వివరాలు అధికారులకు అందించాలని వారు తెలిపారు. ఎవరైనా డబ్బులు ఇస్తేనే మీకు ఇల్లు వస్తుందని ప్రలోభాలకు లోను చేస్తే తక్షణమే నాకు తెలియజేయాలని అన్నారు. అధికారులైనా అనధికారులైనా సంక్షేమ పథకాల విషయంలో ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తే తమ దృష్టికి తీసుకువచ్చినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Somalakshmi, MPP Turpati China Anjaiah, PACS chairman Kakirala Hariprasad, vice MPP Itte Shyamsundar Reddy, cooption సభ్యులు Sheikh Ankush, MPDO Kumar, DE Madhusudan, medical officer, panchayat కార్యదర్శి, అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
మరి ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఇట్లనే అన్ని గ్రామాలలో కూడా వీలైనన్ని గ్రామాలలో కూడా మేము వెళ్తాము. ఎక్కడ మటుకు మళ్ళీ అధికారులకి ఈ వేదిక ద్వారా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎందుకంటే ఇట్లాంటి లోపాలు చాలా జరుగుతాయి. ఎక్కడ ప్రజల దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నట్టు తెలిసినా కానీ ప్రభుత్వం సహించేది లేదు. అందరు అధికారులు జాగ్రత్తగా పనిచేయాలని కోరుకుంటున్నాం. Thank you.
అభయహస్తము 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన ఈ 48 గంటల్లోనే ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసిన చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీల అధికారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రంలో దేశ అభివృద్ధి చెందుతుంది. సహాయం చేయడమే స్వయంగా ప్రభుత్వము ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.